అందరికీ నమస్కారం. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేం పెద్ద కష్టమైన పని ఏం కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. అలాగే నేను చేసే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా అభిప్రాయాలు ఉన్నా, ఏదైనా ఒక సలహా ఉన్నా, ఒకవేళ నేను చేస్తున్న కంటెంట్ మీకు నచ్చుతున్నా నచ్చకపోయినా ఏదైనా సరే అది కూడా మీ కామెంట్ రూపం ద్వారా తెలియజేయండి. అయితే ఇలా చేయడం వల్ల నేను ఎక్కువ మీ వీడియోస్ని మీకోసం నేను చేసే అవకాశం ఉంటుంది. గతంలో నేను ఇలాంటివి చాలా చేశాను. నా ఛానల్ కూడా ఒక ఐదు వేల మంది వరకు సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ని యూట్యూబ్ కమ్యూనిటీ వాళ్ళు బ్లాక్ చేశారు. దాంతో మళ్ళీ ఆ సమాచారాన్ని మెల్లమెల్లగా దీంట్లో మీ దగ్గర తీసుకురావడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాను. అందువలన ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కువ మంచిగా సబ్స్క్రైబ్ చేయించుకోండి. ఈ నేను పెట్టే ఈ విషయాలు మీకు ఉపయుక్తం అనిపిస్తే మీ మిత్రులందరితో కూడా దీన్ని షేర్ చేసుకోండి. యోగ విద్య ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, ఆయుష్ని పెంచుకోవచ్చు. అయితే యోగాలో రకరకాల యోగాసనాలు ఉన్నాయి, యోగ ప్రక్రియలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అన్నిటికంటే చాలా ముఖ్యమైనది సూర్యనాడీ ప్రాణాయామం. అసలు ప్రాణాయామం అంటే ఏమిటి? ప్రాణ ఆయామం. ప్రాణం అంటే మన జీవశక్తి, ఆయామం అంటే నిలబెట్టడం. ఏమిటి ప్రాణాయామం? ప్రాణాన్ని నిలబెట్టడం ఏమిటి అంటే, మన ప్రతి ఒక్క జీవికి కూడా వాడి గుండె వారి యొక్క జీవితాన్ని నిర్ధారిస్తుంది. ప్రతి గుండె యొక్క జీవితకాలం కొన్ని శ్వాసక్రియలతో ముడిపడి ఉంటుంది. అంటే కొన్ని శ్వాసక్రియలు మాత్రమే దాని జీవిత ప్రమాణం. అన్ని శ్వాసక్రియలు పూర్తయిపోతే, ఎప్పుడు పూర్తయిపోతే అప్పుడు గుండె ఆగిపోతుంది. గుండె ఆగిపోతే మనిషి చనిపోతాడు. మనిషో లేకపోతే పశువో పామో పక్షో ఏదైనా సరే ఆ అన్ని ఆయు శ్వాసక్రియలు పూర్తవగానే ఆ గుండె ఆగిపోతుంది అన్నమాట. అంటే చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ గుండె ఎక్కువ కాలం పనిచేయడానికి పనిచేయాలంటే ఏం చేయాలి? తక్కువ శ్వాసక్రియలను వినియోగించాలి. శ్వాసక్రియ అంటే ఏంటి? ఒక ఉచ్ఛ్వాసము ఒక నిశ్వాసము పూర్తిగా కలిపి ఒక శ్వాసక్రియ. అంటే ఒక గాలి తీసుకోవడం, మళ్ళీ ఒక గాలిని విడిచిపెట్టడం, ఈ మొత్తాన్ని కలిపి ఒక శ్వాసక్రియ అంటారు. ఇలాంటి శ్వాసక్రియలు కొన్ని శ్వాసక్రియలుగా మనకి గుండె నిర్ధారించబడి ఉంటుందన్నమాట. ఆ శ్వాసక్రియలు మనకి ఎప్పుడు ఎక్కువ ఖర్చు అవుతాయి, ఎక్కువ ఎప్పుడు తక్కువ ఖర్చు అవుతాయి. మనం నిద్రపోయినప్పుడు శ్వాసక్రియలు తక్కువ ఖర్చు అవుతాయి. అదే మనం మెలకువగా ఉన్నప్పుడు, ఏదైనా ఆవేశపడినప్పుడు, కోప్పడినప్పుడు, ఇలాంటప్పుడు మనకి ఏమవుతుందంటే శ్వాసక్రియలు ఎక్కువ వినియోగించబడతాయి. అందుకే ఆవేశపడితే ఆవేశపడేవాడికి ఆయుష్ ఉండదు అంటారు. ఎందుకంటే ఆవేశపడుతూ ఉన్నాడంటే వాడికి ఎక్కువ శ్వాసక్రియలను వాడేస్తాడు. సరే, ఈ శ్వాసక్రియలో ఏం జరుగుతుంది అసలు అంటే, శ్వాసక్రియలో మనం ముక్కు ద్వారా గాలిని పీల్చుకుని ఈ శ్వాసకోశాలను నింపుకుంటాం. ఆ నింపిన తర్వాత ఆ శ్వాసకోశాలు ఆ గాలిలో ఉన్న ఆక్సిజన్ని శోషించుకుంటాయి. ఆ ఆక్సిజన్ని శోషించుకోవడం తర్వాత మిగిలిపోయిన దాన్ని, అంటే మిగిలిపోయిన దాంట్లో కార్బన్ డైఆక్సైడు, నీటి ఆవిరి ఇలాంటి వాటిని మళ్ళీ బయటకు వదిలేస్తూ ఉంటాం. ఇది మొత్తం మీద ఒక శ్వాసక్రియ. అంటే శ్వాసక్రియ ద్వారా మనకు కావాల్సిన ఆక్సిజన్ని, దాన్నే ప్రాణవాయువు అంటాం, దాన్ని ఊపిరితిత్తులు శోషించుకుంటాయి అన్నమాట. అయితే మనం తక్కువ శ్వాసక్రియల్లో ఎక్కువ ఆక్సిజన్ కనుక శోషించుకోగలిగితే అప్పుడు ఎక్కువ శ్వాసక్రియలను వాడవలసిన పని ఉండదు కదా, తక్కువ శ్వాసక్రియలతోనే మనం బతికేయచ్చు. ఇదే ప్రాణాయామం అన్నమాట. అంటే మనం ఇక్కడ ఏం చేస్తామంటే గాలిని బాగా పీల్చుకుని ఎక్కువసేపు శ్వాసకోశాల్లో ఉంచి ఆ తర్వాత నెమ్మదిగా విడిచిపెడతాం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే గాలి ఎక్కువసేపు శ్వాసకోశాల్లో ఉండడం వలన ఆ గాలిలో ఉన్న ఎక్కువ ఆక్సిజన్ని శ్వాసకోశాలు పీల్చుకోగలుగుతాయి. అప్పుడు ఏమవుతుంది, శరీరానికి కావాల్సిన ఆక్సిజన్ని, ఎక్కువ ఆక్సిజన్ని తక్కువ శ్వాసక్రియల్లోనే వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. దానివలన ఈ గుండె యొక్క ఆయుష్ ప్రమాణం పెరుగుతుంది. ఇదే ఇక్కడ ప్రాణాయామంలో ఉన్న ప్రక్రియ. సరే, ఈ ప్రాణాయామాలు రకరకాలుగాను ఉన్నాయి. ఈ రకరకాల ప్రాణాయామాల్లోనూ సూర్యనాడీ ప్రాణాయామం ఎందుకు చెప్తున్నా అంటే, కుడివైపు గాలి ఎక్కువగా వస్తూ ఉంటే దాన్ని సూర్యనాడీ ప్రాణాయామం, సూర్యనాడి అంటారు. ఆ సూర్యనాడి ప్రాణాయామం చేయడం వల్ల ఏమవుతుందంటే కుడివైపు ఎక్కువ గాలి వస్తూ ఉంటుంది ఎప్పుడు కూడాను. మనం పరిశీలిస్తే ముక్కులో కుడివైపు నుంచి ఎడమవైపు నుంచి ఒకవైపు ఒక నాజిల్ నుంచి ఒక రంధ్రం నుంచి ఎక్కువ గాలి వస్తూ ఉంటుంది. ఆ ఎక్కువ గాలి కుడివైపు నుంచి వస్తే దాన్ని సూర్యనాడి అంటారు, ఎడమవైపు నుంచి వస్తే చంద్రనాడి అంటారు. సూర్యనాడిని పాజిటివ్ స్పిరిట్ అంటారు, చంద్రనాడి నెగిటివ్ స్పిరిట్ అనమాట. అంటే సూర్యనాడి ఎక్కువగా పనిచేస్తూ ఉంది అంటే మనం పాజిటివ్గా ఎక్కువ ఉంటామని అర్థం. అలాగే మన ఆయుష్ ప్రమాణం పెరుగుతూ ఉంటుంది. సూర్యనాడి ఎప్పుడైతే ఎక్కువైందో అప్పుడు మనం ఎక్కువ కాలం బతుకుతామని అర్థం అనమాట. అలాగే ఎక్కువ మంచి జరుగుతాయి, అన్ని మంచి శకునాలు ఉంటూ ఉంటాం, అది అప్పుడు జరిగేదన్నమాట. ఈ సూర్యనాడి ప్రాణాయామంలో మనం చేసే పని ఏంటంటే కుడి ముక్కును మూసి ఎడమ ముక్కుతో గాలిని నెమ్మదిగా పీల్చుకుని ఎంత పీల్చగలిగితే అంత పీల్చేసి, పీల్చేయడం అయిపోయిన తర్వాత ముక్కు మూసేసి ఉంచుతాం. అలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉంటాం. ఆ ఉన్న తర్వాత మళ్ళీ ఎడమ ఎడమవైపు రంధ్రాన్ని మూసి కుడివైపు రంధ్రాన్ని నుంచి నెమ్మదిగా గాలిని విడిచిపెడతాం. ఈ ప్రకారంగా కనీసం మూడు సార్లు చేయాలి, గరిష్టంగా ఎన్నిసార్లు చేసినా మంచిదే. అధికం అధికస్య ఫలం ఈ విషయంలో. అంటే ఎంత ఎక్కువ ప్రాణాయామం చేయగలిగితే అంత ఎక్కువ మనకు మంచిది. మనం కళ్ళు మూసుకుని ఈ విధంగా సుఖాసనంలో కూర్చుని, అంటే నించుని మన పరిస్థితిని బట్టి ఎలాగైనా చేయొచ్చు, కానీ కూర్చుని చేయడం అనేది ఉత్తమం. కూర్చోవడం అనగానే పద్మాసనం, పద్మాసనంలో కూర్చుంటే ఇంకా మంచిది. కళ్ళు మూసుకుని కుడివైపు ముక్కును మూసి ఎడమవైపు రంధ్రం నుంచి గాలిని బాగా పీల్చుకుని ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా మూడు సార్లు చేసి ఆ తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచోండి. అప్పుడు మీలో మార్పు మీకే తెలుస్తుంది, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అంతాను. అంటే ఈ సూర్యనాడి ప్రాణాయామం చేయడం వల్ల ఏమవుతుందంటే ముందు పాజిటివ్ స్పిరిట్ పెరుగుతుంది, అలాగే మన లైఫ్ స్పాన్ పెరుగుతుంది, అంటే జీవన ప్రమాణం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది. ఇది బ్రెయిన్ మీద ఈ శారీరక మానసిక సమస్య శ్రమలు రెండూ కూడా బ్రెయిన్ మీద ఉంటాయి. ఆ బ్రెయిన్ మీద మనం ఎప్పుడైతే మానసిక శ్రమ ఒత్తిడిని తగ్గించేసామో అప్పుడు మనకి శరీరం ఇంకా బ్రెయిన్ ఇంకా సాఫ్ట్ షార్ప్గా పనిచేయగలుగుతుంది అనమాట. అంటే ఈ సూర్యనాడి ప్రాణాయామం చేయడం వలన పాజిటివ్ స్పిరిట్ డెవలప్ అవడం ఒక పాయింట్ అయితే, ఎప్పుడైతే పాజిటివ్ స్పిరిట్ డెవలప్ అయిందో అప్పుడు మనకి ధారణ శక్తి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి, లైఫ్ ఆయుష్ ప్రమాణం కూడా పెరుగుతుంది. అంటే ఏమీ చేయలేని వాళ్ళు కనీసం ఈ సూర్యనాడి ప్రాణాయామం అయినా చేస్తూ ఉంటే మంచిది. మామూలు ప్రాణాయామం ఇప్పుడు బాగా కోపం వచ్చేసింది అంటే మనకి ఆయుష్ తగ్గిపోయే అవకాశం ఉంది, అంటే ఎక్కువ రెస్పిరేషన్స్ వాడేస్తాం. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, మనం మాట్లాడకుండా ఇలాగా గాలిని ఎక్కువ తీసుకోవడం, నెమ్మదిగా వదలడం, ఇలాంటి ప్రక్రియ మెల్లిమెల్లిగా చేస్తే కోపం కూడా తగ్గిపోతుంది. అలాగే మన ఆయుష్ ప్రమాణం కూడా ఇబ్బంది రాదు. అదే సూర్యనాడికి అవకాశం ఉంటే అవకాశం ఉంటే సూర్యనాడి ప్రాణాయామం చేయండి. అవకాశం లేనప్పుడు చెప్తున్నాను, ఎక్కువగా గాలి తీసుకోవడం, వదిలిపెట్టడం, ఈ పని చేసినా సరిపోతుంది. లేదు అవకాశం ఉంది, చక్కగా సూర్యనాడి ప్రాణాయామం చేయండి. ఎడం వైపు నుంచి తీసుకోండి, కుడి వైపు నుంచి విడిచిపెట్టండి. ఇలా చేయడం వల్ల పాజిటివ్ స్పిరిట్ పెరుగుతుంది, అలాగే ఏకాగ్రత పెరుగుతుంది, ధారణ శక్తి పెరుగుతుంది, జీవ జీవన ప్రమాణం పెరుగుతుంది. ఇంకా ఒక రకం కాదు, అన్ని రకాలు కూడా, అంటే ఎన్నో రకాల లాభాలు ఉన్నది ఈ సూర్యనాడి ప్రాణాయామం. అలాగే మనకి జ్ఞాపక శక్తి ఏదైనా తగ్గిపోతుంది, లేకపోతే ఒక సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదు అంటే అలాంటప్పుడు కూడా ఈ సూర్యనాడి ప్రాణాయామం చేసి కూర్చుని కళ్ళు మూసుకుని ఉండి నెమ్మదిగా బ్రెయిన్కి మనం ఏం చెప్తే అది చేస్తుంది అనమాట. అంటే ఒకసారి కాదు, కొన్నిసార్లు చెప్పాలన్నమాట, కనీసం మూడు సార్లు. ఇప్పుడు సపోజ్ నాకు ఏదో కెమిస్ట్రీ అసలు అర్థం కాదు అంటే కళ్ళు మూసుకుని అలాగే ఉండి ప్రాణాయామం తర్వాత నాకు కెమిస్ట్రీ చాలా సులువు, నాకు కెమిస్ట్రీ చాలా సులువు, నాకు కెమిస్ట్రీ చాలా సులువు. అలాగే నాకు ఏదైనా సరే ఒకసారి వింటే గుర్తుంటుంది, ఏదైనా సరే ఒకసారి వింటే గుర్తుంటుంది, ఏదైనా సరే విషయం ఒకసారి వింటే గుర్తుంటుంది. ఇలా మూడు నాలుగు సార్లు మన బ్రెయిన్కి నెమ్మదిగా చెప్పుకోవాలన్నమాట. అంటే పైకి చెప్పక్కర్లే, బ్రెయిన్కి అలా చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకుంటూ కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మన బ్రెయిన్ ఆ విధంగానే పనిచేస్తుంది. దీన్నే హిప్నో సెల్ఫ్ హిప్నోసిస్ అంటారనమాట. ఇలాగా సూర్యనాడీ ప్రాణాయామాన్ని కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి ప్రతి అవస్థలోనూ కూడా ఉపయోగపడుతుంది. ఇది విద్యార్థులకు ముఖ్యంగా జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి, ధారణ శక్తిని పెంచుకోవడానికి, అలాగే టెన్షన్స్ని తగ్గించుకోవడానికి, వీటన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయి. అయితే అతి తక్కువ సమయంలో చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడతోటి దీన్ని ముగించడం అనేది జరుగుతుంది. చూడండి, సూర్యనాడి ప్రాణాయామం చేయాలంటే సుఖాసనంలో కూర్చుని, వీలైతే పద్మాసనం కూర్చుని కళ్ళు మూసుకుని కుడివైపు ముక్కును మూసి ఎడంవైపు రంధ్రం ద్వారా గాలి పీల్చుకోవాలి. నెమ్మదిగా నెమ్మదిగా ఎంత పీల్చగలిగితే అంత పీల్చేసుకోవాలి. పీల్చగలిగినంత పీల్చేసుకుని అప్పుడు మొత్తం రెండు నా రంధ్రాలని మూసేసి ఎంతసేపు ఉంచగలిగితే అంతసేపు అలా ఉంచాలి. ఈ ఉంచడం వలన ఏమవుతుందంటే ఈ సమయంలో ఊపిరితిత్తులు ఎక్కువ గాలిని, ఆ గాలిలో ఉండే ఆక్సిజన్ని పీల్చుకోవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఎడమవైపు రంధ్రాన్ని మూసి కుడివైపు రంధ్రంతో నెమ్మదిగా ఆ గాలంతటిని విడిచిపెట్టేయాలి. మళ్ళీ అదే ప్రక్రియ, మళ్ళీ కుడివైపు మూసి ఎడమవైపుతో పీల్చడం, కుడివైపుతో వదలడం, ఎడమవైపుతో పీల్చడం, కుడివైపుతో వదలడం. అలా కుడివైపు ఎక్కువ వదులుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే సూర్యనాడి బలపడుతుంది అనమాట. అంటే కుడివైపు నుంచి గాలి ఎక్కువ రావడం అనేది బలపడుతుంది. అప్పుడు మనకు అన్ని విషయాల్లోనూ కూడా పాజిటివ్ స్పిరిటే ఉంటుంది. ప్రతిదీ మనం పాజిటివ్గా ఆలోచించగలుగుతాం. అనవసరమైన ఆవేశాలు, కోపాలు ఇలాంటివి రావు. రాకుండా అన్నీ అర్థం చేసుకోగలిగేలా ఉంటుందన్నమాట. విచక్షణ కలుగుతుంది. ఏ విధమైన తప్పు చేయలేము. అంటే ఒకవేళ తప్పుడు ఆలోచనలు వచ్చే వాళ్ళకు కూడా ఇలా చేసుకున్నట్లయితే నెమ్మది నెమ్మదిగా తప్పుడు ఆలోచనలు అనేవి పోయి మంచి ఆలోచనలు, సత్ప్రవర్తన అవి అలవడుతూ ఉంటాయన్నమాట.
ఇలా ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. అలాగే మన నిద్రలో జరిగేది ఇదే ప్రక్రియ. ఒకవేళ రాత్రి నిద్ర సరిపోకపోతే అప్పుడు ఏం చేయాలంటే, నిద్ర ఎంత సరిపోలేదో దాన్ని చూసుకుని ప్రతి గంటకి ఒక ఐదు నిమిషాల చొప్పున ఈ ప్రాణాయామం చేయాలి. ఐదు నిమిషాలు ప్రాణాయామం చేస్తే ఒక గంట సేపు నిద్రపోవడం వలన వచ్చే రిలాక్స్ ఏదైతే ఉంటుందో అది జరుగుతుందన్నమాట. ఆ విధంగా మనకి ఎప్పుడైనా నిద్ర సరిపోకపోతే ప్రాణాయామాన్ని చేసుకుంటూ ఉండాలి. అయితే నిత్యం ఈ ప్రాణాయామం చేసుకోవడం మంచిది. ఉభయ సంధ్యల్లోనూ చేసుకోవడం, నిద్రపోయేటప్పుడు ఒకసారి ఖచ్చితంగా, లేవగానే ఒకసారి ఖచ్చితంగా చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. ఏదైనా పని మొదలెట్టేటప్పుడు, ముఖ్యంగా చదువు ఇలాంటివి మొదలెట్టేటప్పుడు ఒక్కసారి ప్రాణాయామం చేసి చదువు మొదలు పెడితే మనకి అన్ని విషయాల్లోనూ కూడా చక్కగా జ్ఞాపకం ఉండడం అనేది జరుగుతుంది. ఇది ఈనాడే ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టండి. సూర్యనాడికి వీలు కాకపోతే ఏదో ఒక ప్రాణాయామం చేయండి, కానీ సూర్యనాడి మాత్రం అన్ని విధాలా మంచిది. సర్వేభ్యో శుభమస్తు.